Hello everyone, myself Doctor Antagiri guys. ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే, ఈరోజు న్యూస్ పేపర్లో ఒకటి బ్యాడ్ ఇన్సిడెంట్ చదివాను. అదేంటంటే, మధ్యప్రదేశ్ అండ్ రాజస్థాన్లో డాక్టర్ గారు ప్రిస్క్రైబ్ చేసినటువంటి ఒక కాఫ్ సిరప్ తాగి మధ్యప్రదేశ్లో ఒక పదకొండు మంది అండ్ రాజస్థాన్లో ముగ్గురు నుంచి నలుగురు చిన్నపిల్లలు మరణించడం జరిగింది. అయితే ఆ కాఫ్ సిరప్ వచ్చేసి ఆ, తమిళనాడులోని కాంచీపురంలో ఉన్నటువంటి శ్రీశాన్ అనే ఫార్మస్యూటికల్ కంపెనీ ద్వారా మ్యానుఫ్యాక్చరింగ్ చేయబడింది. ఆ కాఫ్ సిరప్ వచ్చేసి కోల్డ్ రిఫ్. కోల్డ్ రిఫ్లో వచ్చేసి ఉండాల్సిన డ్రగ్ జనరల్గా అయితే డిఈజీ, డై ఇథైలిన్ గ్లైకాల్ అనే drug zero point one percent మోతాదులో మాత్రమే ఉండాలి. బట్ ఎవరైతే చిన్నపిల్లలు ఆ సిరప్ తాగి చనిపోయారో వాళ్ళ కిడ్నీ నుంచి బయాప్సీ తీసిన తర్వాత రీసెర్చ్లో భయపడ బయటపడిన విషయం ఏంటంటే, ఆ డ్రగ్ యొక్క డై ఇథైలిన్ గ్లైకాల్ యొక్క డ్రగ్ యొక్క మోతాదు zero point per one percent ఉండాల్సిన దానికంటే forty eight point six percentage ఉందని వాళ్ళు నిర్ధారించారు. సో దీన్నే టాక్సిక్ డోస్. ఈ డోసు విషపూరితం అవడం వల్ల వాళ్ళ రీనల్ అంటే కిడ్నీలు ఫెయిల్యూర్ అయిపోయి చిన్నపిల్లలు మరణించడం జరిగిందని వాళ్ళు రీసెర్చ్లో చెప్పారు. అలాగే దాంతోపాటు ఇంకొక డ్రగ్ నెక్స్ట్రో డిఎస్ అనే కాఫ్ సిరప్ కూడా మార్కెట్లోకి, బోత్ ఈ కోల్డ్ రిఫ్ అండ్ నెక్స్ట్రో డిఎస్ బోత్ కాఫ్ సిరప్, ఈ రెండు కాఫ్ సిరప్ మార్కెట్లోకి రిలీజ్ అయ్యాయి. బట్ కోల్డ్ రిఫ్ ఆల్రెడీ మెడికల్ షాప్లో అవైలబిలిటీ ఉంది అండ్ నెక్స్ట్రో డిఎస్ అనే మందు మెడికల్ షాప్లో ఇంతవరకు అవైలబిలిటీ లేదని తేలింది. సో వెంటనే ఆ శ్రీశాన్ ఫార్మస్యూటికల్ కంపెనీ సీజ్ చేసి ఈ మందుల యొక్క పంపిణీ స్టాప్ చేయడం జరిగింది. బట్ మన దగ్గర అయితే, మన తెలుగు రాష్ట్రాల్లో అయితే ఇలాంటి డ్రగ్ అయితే లేదు, మనం భయపడాల్సిన అవసరం లేదు. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే, జనరల్గా చాలామంది చిన్నపిల్లలకి ఏదైనా ఫీవర్ వచ్చినా, కోల్డ్, కాఫ్ ఏది వచ్చినా డాక్టర్ గారి ప్రిస్క్రిప్షన్ లేకుండానే జనరల్గా మందుల షాప్లోకి వెళ్ళి, మెడికల్ షాప్లోకి వెళ్ళేసి కాఫ్ సిరప్ కానీ, యాంటీబయాటిక్ కానీ, పారాసెటమాల్ సిరప్ కానీ తీసుకొని వాడడం మన తెలుగు రాష్ట్రాలు కాదు, ఇండియాలో చాలామంది చూస్తూనే ఉంటాం. దయచేసి అలా మాత్రం చేయకండి. దగ్గరలో ఉన్నటువంటి పీడియాట్రిషియన్ కన్సల్ట్ అయ్యి, చిన్నపిల్లల వైద్యుని సంప్రదించి వాళ్ళు ఇచ్చే సూచనల మేరకి ఏదైనా, చాలామంది ఫీవర్ వచ్చింది అన్న వెంటనే వెంటనే పారాసెటమాల్తో పాటు యాంటీబయాటిక్ కూడా స్టార్ట్ చేస్తూనే ఉంటారు. బట్ జనరల్గా పీడియాట్రిషియన్ సజెస్ట్ ఏం చేస్తారంటే, ఫీవర్ వచ్చిన టూ are three days తర్వాత పారాసెటమాల్తో తగ్గకపోతేనే యాంటీబయాటిక్ స్టార్ట్ చేయమని చాలామంది చెప్తారు. బట్ మన వల్ల కొద్దిగా ఆ, తెలియకుండానే, డోస్ ఎంత వేయాలో తెలియకుండానే ఇష్టం వచ్చిన మోతాదులో పారాసెటమాల్ కానీ, కాఫ్ సిరప్ కానీ, కోల్డ్ సిరప్స్ కానీ, యాంటీబయాటిక్ కానీ ఏదైనా అధిక మోతాదులో వేయడం కూడా జరుగుతుంది. ప్లీజ్ దయచేసి ఏంటంటే దగ్గరలో ఉన్నటువంటి పీడియాట్రిషియన్, చిన్నపిల్లల వైద్యుని సంప్రదించి సజెషన్, అడ్వైస్ తీసుకొని మీ పిల్లలకు ఏ సిరప్ అయినా తాగించాల్సిందిగా ఆ, అనుకుంటున్నాను. And thank you so much for watching this video. ఇంకేదైనా మోర్ అప్డేట్స్ ఉంటే definitely I will update you, and please save it, share it and keep following me for more updates. Thank you. Have a great day.